రేపే mangalavaram, అలానే జయ ekadhasi. దీనినే bishma ekadhasi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ekadhasi రోజున ఎవరైతే deepamlo idi ఒక్కటి vesi వెలిగిస్తారో అలాంటి ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. అరవై నిమిషాల్లోనే మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. సాధారణంగా మన భారతీయ సంస్కృతి ప్రకారం ఒక్కొక్క ekadhasi అనేది ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలానే మన భారతీయ సంస్కృతి ప్రకారం, మన పురాణాల ప్రకారం చూసుకున్నట్లు అయితే దీపానికి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. మనం ఏ పూజ చేసినా సరే ఖచ్చితంగా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. మనం దీపాన్ని వెలిగించి పూజలు మొదలు పెడతాము. పూజ పూర్తయ్యాక హారతిని ఇచ్చి పూజను ముగిస్తూ ఉంటాము. ఇలా మనకు దీపం అనేది ఖచ్చితంగా పూజల్లో వెలగవలసిందే. అయితే రేపు జయ ekadhasi, దీనినే bishma ekadhasi అంటారు. ekadhasi విష్ణుమూర్తికి అంకితం చేయబడిన రోజు. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే జయ ekadhasi అంటారు. ఆ రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల పాపాలు తొలగిపోతాయి అని మన నమ్మకం. ఈ ఏడాది జయ ekadhasi ఫిబ్రవరి ఇరవైన వచ్చింది. అలానే మంగళవారంతో మాఘమాసంలో కలిసి వచ్చింది. విష్ణుమూర్తి ఆశీస్సులు పొందుటకు ఈ ekadhasi రోజున విష్ణుమూర్తిని ఖచ్చితంగా తులసి దళాలతో పూజించాలి. అలానే స్వామివారి ఆశీస్సుల కోసం ekadhasi నాడు పూజ చేస్తే ఆయన అనుగ్రహం లభిస్తుంది. పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రం వల్ల మన యొక్క ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. మనం తెలిసి గాని తెలియక గాని చేసిన పాపాల నుండి బయటపడతాము. అంతేకాదు, పూర్వజన్మలో చేసినటువంటి పాపాల నుండి కూడా విముక్తిని పొందుతాము. ఎవరి ఇంట్లో అయితే ధనం లేదు, సుఖం లేదు, సంతోషం లేదు, కుటుంబంలో కలహాలు, చెడు శక్తులు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, నరదృష్టులు ఎక్కువగా అయిపోయాయి, మా ఇంట్లో ఎప్పుడు సమస్యలే వస్తున్నాయి, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి అనుకునేవారు రేపు mangalavaram ekadhasi రోజున పూజ చేసే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ కష్టాలన్నీ తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలించి మీ జాతకంలో నుండి చెడు ప్రభావాలు, దుష్ప్రభావాలు, శనీశ్వరుని చెడు ప్రభావాలు తొలగిపోయి జాతకంలో రాజయోగం పడుతుంది.
ఇక పూజలో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తికి తప్పనిసరిగా తులసి ఆకులకు అంటే తులసి ఆకులను సమర్పించాలి. ekadhasi ఉపవాసం ఉంటే జాతకాలు అన్ని అంటే జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. జయ ఏకాదశినే bishma ekadhasi అని కూడా పిలుస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ekadhasi నాడు అద్భుత ఘట్టం అనేది ఆవిష్కృతం కాబోతుంది. ఆ రోజు ఆయుష్మాన్ యోగం. ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాన్ని మిస్ కాకుండా ఉండాలి అంటే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి. అలానే త్రిపుష్కర యోగం కూడా ఈ రోజున ఉంది. ప్రీతి యోగం, రవి యోగం వంటి శుభ కలయికలు జరగబోతున్న ekadhasi Repu mangalavaram ఈ యొక్క bishma ekadhasi. అన్ని కష్టాల నుండి బయటపడాలి అంటే ఎన్నో యోగాలతో కలిసి వచ్చినటువంటి ఈ అద్భుతమైన ekadhasi రోజున మీరు ఖచ్చితంగా deepamlo idi ఒక్కటి vesi veliginchandi. అది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటిది కూడా. అయితే అది మాత్రమే కాదు, జయ ekadhasi నాడు రుద్ర నక్షత్రం మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఆ తరువాత పునర్వాసు నక్షత్రం వస్తుంది. ekadhasi రోజు ఉపవాసం ఉండి అలానే కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అయితే జయ ekadhasi రోజున శ్రీహరిని అంటే విష్ణుమూర్తికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ యొక్క వృత్తి ఉద్యోగ రంగంలో ఎదురయ్యే ఇబ్బందులు తొలగిపోతాయి. మీ నైపుణ్యాలు ప్రదర్శించేందుకు కొత్త అవకాశాలు కూడా తెరుచుకుంటాయి. ఇక వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటే మనశ్శాంతి ఉండదు. అంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు, ఇల్లంతా నరకంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక దంపతులు విడిపోయే పరిస్థితికి కూడా వస్తూ ఉంటాయి కొన్ని సిచ్యువేషన్స్. అయితే జయ ekadhasi రోజున ఈ పరిహారం పాటించి చూడండి. దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉండాలి అంటే జయ ekadhasi నాడు లక్ష్మీదేవికి తులసి మాత అంటే తులసి మాలతో అలంకరించండి. ఇక తులసి మాలతో అలంకరించాక ఆ తర్వాత తులసిని కూడా పూజించండి. ఆ రోజు తులసి మాతని కూడా అలంకరించండి. అంటే పూలతో పూలు, పండ్లు, పాలు ఇలా పాయసాలు నైవేద్యంగా పెట్టి తులసి కోట దగ్గర అలంకరణ చేసి దీపాన్ని వెలిగించండి. అలానే రేపు జయ ekadhasi నాడు దానం చేయటం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ అధిగమించాలి అంటే ఈ రోజు అంటే రేపు ekadhasi రోజున పేదలు లేదా అవసరం ఉన్నటువంటి వారికి ఆహారం దానం చేయండి. మీకు తోచిన విధంగా అంటే dabbu దానం, ఆహార దానం, వస్త్రదానం ఇలా ఏదైనా దానం చేస్తే గనక మీకు చాలా పుణ్యఫలం దక్కుతుంది. అలానే జయ ekadhasi నాడు శ్రీ శ్రీమద్ భాగవతం కథని పఠించడం వల్ల ఎంతో పుణ్యం కూడా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉంటే, ఒత్తిడి, ఆందోళన ఎక్కువగా ఉంటే, మీరు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నట్లు అవుతే గనక బ్రహ్మముహూర్తంలో విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధతో పూజించండి. ఒక తమలపాకు తీసుకొని అందులో ఓం అని రాసి విష్ణువే నమః అని రాసి భగవంతుడి పాదాల వద్ద సమర్పించాలి. మరుసటి రోజు ఆ ఆకుని తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో చుట్టి భద్రపరుచుకోవాలి. అంటే మీ యొక్క లాకర్లో, మీ డబ్బుని దాచే ప్రదేశంలో మీరు దానిని భద్రపరుచుకోవాలి. అలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు మీ యొక్క సమస్యలు అనేవి అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం తప్పకుండా కలిగి dabbu అనేది వరదలాగా వస్తూనే ఉంటుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. జయ ekadhasi నాడు రాగి చెట్టు కింద నెయ్యి దీపం veliginchandi. ఆ తరువాత చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే గనక విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా చేయటం వల్ల ఇంట్లోని పేదరికాన్ని కూడా దూరం చేసుకోవచ్చు. ఈ పవిత్రమైనటువంటి ekadhasi రోజున స్నానం చేసే నీటిలో ఐదు తులసి ఆకులను వేసుకొని స్నానం ఆచరించడం మర్చిపోవద్దు. మీకు ఉసిరికాయలు దొరికితే ఉసిరికాయలు స్నానం అంటే ఉసిరికాయలు స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేసినా ఎంతో పుణ్యం కలుగుతుంది. అలానే మీకు ఉసిరికాయ అందుబాటులో ఉంటే రేపు వీలైతే ఒక ఉసిరి దీపాన్ని veliginchandi. అలానే ఐదు పిండి దీపాలను కూడా veliginchandi. ఈ పిండి దీపాలు, ఉసిరి దీపాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే రేపు వీలైనంత మట్టుకు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాచరణలు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ తరువాత రేపు ఈ జయ ekadhasi రోజున ఉపవాసం పాటించాలి. వీలైన వారు అంటే ఉపవాసం ఉండగలము అనుకునేవారు రేపు ఉపవాసం పాటిస్తే మీ యొక్క దరిద్రం అంతా తొలగిపోతుంది, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఇక అంతేకాదు, రేపు కేవలం పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. వెల్లి అలానే ఉల్లి వంటి ఆహారాలు తీసుకోకూడదు. రేపు ఇంట్లో పొట్లకాయ కూరను అస్సలు వండకూడదు. మాంసాహారాలు కూడా వండకూడదు. రేపు ekadhasi రోజున మాంసాహారాలు తింటే ఏడు జన్మల పాపాలు దరిద్రాలు పట్టి పీడిస్తాయి. అలానే రేపు శంకు శబ్దం చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రేపు పసుపు రంగు దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. రేపు mangalavaram ఏకాదశితో కలిసి వస్తుంది కాబట్టి మీరు రేపు ఈ ekadhasi పండగను ఎంత భక్తి శ్రద్ధగా జరుపుకుంటే అంత మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే మనకు దీపానికి అలానే హిందువులకి ఉన్న అనుబంధం ఇంత అంతా కాదు, చాలా ఎక్కువ. ఎందుకు అంటే గనక మనం మంచైనా చెడైనా ఖచ్చితంగా ముందుగా వెలిగించేది దీపమే. ఏ గుడిలో చూసినా, గోపురంలో చూసినా, ఇంట్లో చూసినా, ఎక్కడ చూసినా ఒక పూజ ప్రారంభమవుతుంది అంటే అక్కడ ఖచ్చితంగా దీపాలు అనేవి వెలగవలసిందే. ఈ దీపం వల్ల మనకు శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఎంతో ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి ఈ దీపం వెలిగించడం వల్ల. అదెలా అంటే దీపాన్ని వెలిగించగానే మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా లాగేసుకుంటుంది దీపం. ఆ తర్వాత ఆ దీపంలో చెడు గాలిని లాగేసుకొని అందులో ఉన్న చెడు క్రిములు అనేవి భస్మంగా మారి పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. ఇలా మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని, చెడు గాలిని, చిన్న చిన్న సూక్ష్మజీవులు మన శరీరానికి హాని చేసే, హాని కలిగించే సూక్ష్మజీవులను పొగ రూపంలో బయటికి పంపిస్తుంది దీపం. అలానే ఇంట్లో పూజ గదిలో దీపం వెలిగించగానే ఆ అందం, అలంకారణే వేరు. ఆ దీపం వెలిగించిన వెంటనే అక్కడ దైవం వచ్చి తిష్ట వేసుకుని కూర్చున్నారేమో, మనకు ఆ దీపకాంతుల్లో దైవం యొక్క రూపం కూడా దర్శనమిస్తుందేమో అన్నంత కాంతివంతంగా, ప్రశాంతంగా మనస్సు కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. మనకు ఉండే అప్పటి వరకు ఉండే అంటే ఆందోళన కావచ్చు, భయం కావచ్చు, లేదా ఏదో ఒక మనశ్శాంతి లేదు అనే ఒక సమస్య కూడా తొలగిపోయి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఆ మరుక్షణమే చెడు శక్తులు, చెడు ఆలోచనలు కూడా తొలగిపోయి దైవం యొక్క అనుగ్రహం, మంచి మంచి ఆలోచనలు కలుగుతాయి. అయితే రేపు మీరు deepamlo idi vesi veliginchandi. అదేమిటి అంటే రేపు రాగి ఆకుని తెచ్చుకోండి. రాగి చెట్టు కింద ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి రాగి చెట్టుని తాకండి. తాకి ఆ తర్వాత రాగి ఆకుని మాత్రం కోయకూడదు. రేపు ekadhasi రోజు రాగి ఆకుని, తులసి ఆకుని కొయ్యకూడదు. మరుసటి రోజు అంటే కింద రాలిన రాగి ఆకుని తెచ్చుకోవాలి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, తులసి ఆకులు అవసరం ఉన్నవారు ఒకరోజు ముందే తులసి ఆకులను కోసి ఇంట్లో పెట్టుకొని ఆ తరువాత ekadhasi రోజు ఆ ఆకులను మీరు పూజకు ఉపయోగించుకోవాలి. ఇలా మీరు తులసి ఆకులను కానీ రాగి ఆకులను కానీ కోయకూడదు. అలానే తులసి చెట్టుకి నీరుని పోయకూడదు ekadhasi రోజుల్లో, కేవలం పాలు మాత్రమే పోయాలి. ఎందుకు నీరుని పోయకూడదు అంటే ఆ రోజు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా కఠిన ఉపవాస దీక్షను చేస్తూ ఉంటారు. కటిక అంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. కాబట్టి మనం ఆ రోజు తులసికి నీరు పోయకూడదు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇక ఒక రాలిన రాగి ఆకుని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఆకుపైన దీపారాధన చేసేసి ఆ deepamlo ఉంటే ఆవు నెయ్యి పోయండి, లేదంటే నిత్య దీపారాధనకు వాడే నూనెనే వాడండి. ఆ తరువాత దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించి వెలుగుతున్నటువంటి deepamlo చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపి పొడిలా చేసి వెయ్యండి.
ఇలా రేపు గాని పచ్చకర్పూరాన్ని వెలుగుతున్నటువంటి deepamlo వేస్తే మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. ఎందుకంటే విష్ణుమూర్తికి కర్పూర హారతి అన్న పచ్చకర్పూరం అన్న చాలా ఇష్టం. ఈ పచ్చకర్పూరం చాలా మంచి సువాసన కలిగి ఉంటుంది. కష్టాలన్నింటినీ దూరం చేస్తుంది. చెడు శక్తులను, నెగిటివ్ ఎనర్జీని కూడా దూరం చేస్తుంది పచ్చకర్పూరం. కాబట్టి ఈ విధంగా deepamlo పచ్చకర్పూరాన్ని వేయండి. పసుపు రంగు పూలు తులసీమాలతో విష్ణుమూర్తిని అలంకరించండి. పసుపు రంగు పూలను సమర్పించేసి పసుపు రంగు పండ్లను కూడా నైవేద్యంగా సమర్పించేసి ఆ తరువాత కేసరిని తయారు చేసి విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి మీరు నైవేద్యంగా పెట్టండి. ఆ తరువాత సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి కూడా ఇంటి సింహద్వారం బయట వైపున ఎడమ వైపున రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన దీపం చుట్టూ కూడా పసుపు రంగు పూలతో అలంకరించండి. అలానే రేపు ఒక తమలపాకుని తీసుకొని తమలపాకు పైన అంటే ఒక కర్పూరం బిళ్ళను పెట్టండి. అలానే ఇంకొక తమలపాకుని బోర్లించండి. ముందుగా పెట్టిన తమలపాకు యొక్క కాడ ఏ వైపు ఉందో ఇక మధ్యలో కర్పూరం పెట్టాక మళ్ళీ ఒక తమలపాకుని బోర్లిస్తాం కదా, ఆ యొక్క తమలపాకు యొక్క కాడ కూడా అదే వైపు వచ్చే విధంగా చూసుకోండి. అలా చేసేసి ఆ రెండు తమలపాకులు మధ్యలో కర్పూరాన్ని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసి మీరు విష్ణుమూర్తి పూజ పూర్తయ్యే వరకు పూజ గదిలోనే ఉంచండి. పూజ పూర్తయ్యాక దానిని తీసుకుని వెళ్ళి ఒక ఎర్రని వస్త్రంలో కానీ, పసుపు రంగు వస్త్రంలో కానీ, లేదా మీ యొక్క హ్యాండ్ బ్యాగ్ కానీ, పర్సు కానీ, పిల్లల స్కూల్ బ్యాగ్ కానీ, ఇలా మీకు ఏదైతే మీరు డైలీ ఆఫీస్కి కానీ స్కూల్కి కానీ తీసుకువెళ్తున్నారో అందులో ఈ యొక్క తమలపాకుని పెట్టుకోండి. అంటే ఒక పేపర్లో మడిచి పెట్టుకోండి. ఇలా కానీ రేపు చేసి మీ దగ్గర పెట్టుకున్నారు అంటే మీ యొక్క కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీ చుట్టూ కూడా లక్ష్మీదేవి యొక్క అద్భుతమైన శక్తి ఉంటుంది. dabbu వృధా ఖర్చు కాదు, dabbu ఏదో ఒక రూపంలో వస్తుంది, ఆపద నుండి రక్షిస్తుంది. ఇలా రకరకాలుగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ కాకుండా చిన్న పరిహారాన్ని పాటించండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.